తమ కన్నీటి కష్టాలు తీర్చే అసలు సిసలైన ప్రజాప్రభుత్వం ఇదే. చంద్రన్న అంటే సంక్షేమం. అందుకే ఎన్ని ఆర్థిక కష్టాలు ఎదురైనా సంక్షోభంలో కూడా సంక్షేమం అందిస్తున్న జనరంజక పాలకుడికి జనం జేజేలు పలుకుతున్నారు. ఎన్డీఏ కూటమి 100 రోజుల పాలన అదరహో అంటున్న ప్రజలు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి నీరాజనాలు పడుతున్నారు. తుని రూరల్ మండలం లోవకొత్తూరు, చిన్నవేలంపేట, రాజుపేట, మర్లపాడు తదితర గ్రామాల్లో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి సీనియర్ నేతలు దూలం మాణిక్యం, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి హాజరయ్యారు. తుని పట్టణంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జాతరను తలపించింది. చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం పట్టణంలో ప్రారంభమైంది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ నెల 20 నుంచి 26 వరకు ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి కూటమి యొక్క ప్రభుత్వం పనితీరుని, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందని చెప్పడానికి డోర్ టు డోర్ వెళ్ళి అందరికీ ప్రజలకు వివరించడానికి ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమం ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తునిపట్నంలో ఈరోజు మొదటి రోజు కార్యక్రమం మన తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారు ఆదేశాల మేరకు మన అభిమాన నాయకులు యనమల రామకృష్ణ గారు సూచనల మేరకు ఈరోజు 1 నుంచి 6 వార్డులు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక వార్డు నుంచి 6 వార్డులు కూడా కార్యకర్తలు, నాయకులు కలిసి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రభుత్వం యొక్క పనితీరు గురించి అడిగి తెలుసుకోవడం, వాళ్ళ యొక్క సాధక బాధలు ఏమైనా ఉంటే దాన్ని కూడా ప్రభుత్వాన్ని తెలియజేయడానికి కూడా అందరూ కూడా సిద్ధమయ్యాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా పబ్లిసిటీ పాంప్లెట్స్ అది స్టిక్కర్లు కూడా మాకు అందరికీ అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా కూటమిగా వెళ్ళి ప్రజల యొక్క అవసరాలను అడిగి తెలుసుకుని ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తాను.
తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తుని నియోజకవర్గ గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు, అలాగే మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే రామకృష్ణ గారి ముద్దుల తనయ సోదరిమణి యనమల దివ్య గారు ఆశీస్సులతో ఈవేళ ఈ 100 రోజుల కార్యక్రమం తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అందరూ కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వాళ్ళు వివరించి వాళ్ళ నుంచి ఏమైనా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏమైనా తప్పులు చేస్తుంటే అవి కూడా తెలుసుకుంటున్నాం. ఎక్కడా కూడా ఎవరు కూడా ఏ విధమైన కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం మారిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పాత 3 నెలలు కలిపి ప్రభుత్వం వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచుతానని చెప్పి అన్నారు. అన్న మాటకి గత 3 నెలలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఇవాళ అప్పుల్లో ఉన్నప్పటికి కూడా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు 7,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈవేళ ప్రతిరోజు తెల్లవారుజాముని ఫస్ట్ తారీఖు వచ్చే ప్రతి నెల ఫస్ట్ తారీఖు వచ్చినప్పటికీ తెల్లవారుజాముని కార్యకర్తలు సచివాలయం స్టాఫ్ కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఇదే పెన్షన్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను పెట్టి ఆ వాలంటరీ ద్వారాగా పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళకు జీతం ఒక విధానం పెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలని ప్రతి ఇంటింటికి వెళ్ళండి, ఫస్ట్ తారీఖు ప్రతి ఇంటికి ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అందు గురించి ఏంటంటే ప్రతి విలేజ్లో కూడా మన కార్యకర్తలు మన సచివాలయం స్టాఫ్ కలిసి ప్రతి ఇంటికి తెల్లవారుజామున 5 గంటల పూటకెళ్ళి తలుపు తట్టి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అదే పెన్షన్ ఈవేళ 4,000. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2,000 నుంచి 3,000 చేస్తా అన్నాడు. 2,000 నుంచి 3,000 5 సంవత్సరాలు పట్టింది. 5 సంవత్సరాల్లో 1,000 పెంచడానికి కష్టపడిపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారంగా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే 4,000 ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇవాళ రైతులందరూ కూడా మన ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్టర్ ఆఫీస్లో ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టుకొని మనం జెరాక్స్ తీసుకొని మనం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఆ యాక్ట్ని రద్దు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మాణిక్య అన్నయ్య గారు చెప్పారు అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ పగలగొట్టి అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకి పేదోడు అన్నం తినకూడదని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ పగలగొట్టి అన్నా క్యాంటీన్ క్యాన్సిల్ చేశాడు. దాన్ని మళ్ళీ ఈ రోజు రాష్ట్రంలో 175 కేంద్రాలు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ 5 రూపాయలకే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం. ఎవరు తిన్నా కూడా 5 రూపాయలకి. ఉదయం 5 రూపాయలు ఇస్తే టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనానికి 5 రూపాయలు ఇస్తే భోజనం పెడతారు, సాయంకాలం భోజనానికి మళ్ళీ 5 రూపాయలు ఇస్తే భోజనం పెడతారు. అంటే 5 రూపాయలు పెన్షన్ అనేది ఎలాగుంది, 4,000. భోజనం ఎలా ఉంది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీయడంతో రైతులందరూ ఎంత ఆనందంగా ఉన్నారో ఇవన్నిటి మీద ఆలోచించి మనందరం కూడా వచ్చే మళ్ళీ గవర్నమెంట్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని పట్టం కట్టాలంటే ఈ విషయాలన్నీ కూడా ప్రజలు తెలియాలి. ప్రజల ద్వారా మనం తీసుకొని మనందరం కూడా భవిష్యత్తులో మళ్ళీ మన ప్రభుత్వం ఏ విధమైన తప్పులు జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి వ్యతిరేకంగా మనం మంచిగా చేసి మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని, ఈవేళ మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనేది అనిపించుకోవాలని ఈవేళ ఈ 100 రోజులకి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. Thank you.
మంచి ప్రభుత్వం ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున తుని మండలం లావకొత్తూరు గ్రామంలో మరి లావరాజు గారు, దూలం మాణిక్యం గారు, మరి లావకొత్తూరు గ్రామ పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది అందరి ఆధ్వర్యంలో కూడా ఇంటింటికి వెళ్ళడం, మరి ప్రతి ఇంటి దగ్గర కూడా ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే హామీలు ఇచ్చారో మరి ఈ 3 నెలలు ఈ 100 రోజుల్లో భాగంగా మరి ఈ 100 రోజుల్లో కూడా అన్నా క్యాంటీన్ అవనివ్వండి, పెన్షన్ పెంచుతానన్నది 4,000 రూపాయలు పెన్షన్ అవనివ్వండి, మరి అలా డిఎస్సి అవనివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవనివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ మరి ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఇంత తొందరగా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందన్నది కూడా సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ రోజున ప్రతి ఇంటికి కూడా వెళ్ళి రేపు రానున్న రోజుల్లో కూడా దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, అలాగే ఆడబిడ్డ నిధి కింద 1500 దాని మీద కూడా దాన్ని విధి విధానాలు కూడా రూపొందించమని ఆర్డర్ వేయడం, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమం ఏ అయితే హామీలు ఇచ్చారో అలాగే హౌసింగ్ స్కీమ్స్ కానీ ఎవ్వరు గతంలో అయితే గత ప్రభుత్వంలో ఎక్కడైతే జగనన్న సైట్లు ఇచ్చారో ఆ సైట్లలోనే ఇల్లు కట్టాలి తప్ప ఎవరు కూడా సొంత సైట్లలో ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ స్కీమ్ ఇచ్చేవారు కాదు. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎవరికైతే సొంత స్థలం ఉంది, ఎవరికైతే ఎక్కడ సొంత స్థలం ఉందో ఆ స్థలంలో కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా హౌసింగ్ స్కీమ్ ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ 100 రోజుల్లోనే ఇన్ని కార్యక్రమాలు స్పీడ్గా చేసినట్లయితే రేపు రానున్న రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను కూడా అందించాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి దీని అంతటికీ కూడా ప్రజలు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, ఉద్యోగస్తులు అందరూ కూడా సహకరించి ఇంకా కింద స్థాయికి క్షేత్రస్థాయికి తీసుకెళ్లవలసిందిగా కోరుచు మీడియా పరంగా మీడియా వారికి అభినందనలు తెలుసు సెలవు తీసుకుంటున్నాం.
మొట్టమొదటిసారి పెన్షన్స్ 7,000 ఇచ్చారు. ఇక్కడ కంటిన్యూగా 4,000 ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగతా కార్యక్రమాలు తర్వాత అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు. ఇంకా అనేక కార్యక్రమాలు ఇంకా చేయదలుచుకున్నారు. 5 రూపాయలకే అన్న క్యాంటీన్ భోజనం ఈ ఏర్పాట్లన్నీ 100 రోజుల్లోనే అనేక కార్యక్రమాలు చేసి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనిపించుకుందని నా అభిప్రాయం.